ఓం శ్రీ మాత్రే నమః. రాసిపెట్టుకోండి, వృశ్చిక రాశి జీవితానికి కొత్త మలుపు రాబోతోంది. డిసెంబర్ నెల 26, 27, 28 తేదీల్లో మీకు పట్టబోయే అదృష్టాన్ని పుట్టించిన ఆ భగవంతుడు కూడా ఆపలేడు. అసలు ఈ వృశ్చిక రాశి వారి జీవితానికి ఏ విధమైన టర్నింగ్ పాయింట్ రాబోతోంది, డిసెంబర్ నెల 26, 27, 28 తేదీల్లో మీ జీవితం ఏ విధంగా మారబోతోంది అన్నీ కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ వృశ్చిక రాశి వారి జీవితం పూర్తిగా ఏ విధంగా మారబోతుందో క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. వృశ్చిక రాశి విశాఖ నక్షత్రం 4వ పాదం, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశి వారి జీవిత జాతక స్వరూప లక్షణాలు అనగా వీరి సంపూర్ణ జీవితం ఏ విధంగా ఉండబోతోందో ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. ఈ వృశ్చిక రాశి జాతకులకు ఈ సమయం అంటే డిసెంబర్ నెల 26, 27, 28 తేదీల్లో గతంలో నిర్లక్ష్యం చేసిన అంశాలు కొంత ఇబ్బందులు కలిగించినప్పటికీ కూడా పరిస్థితులు మెరుగుపడతాయి. కలహ సూచనలు ఉన్నందున సంయమనం చాలా అవసరం. గోసేవ చేయడం వలన శుభ ఫలితాలు పొందుతారు. ధనయోగం బలంగా ఉంటుంది. శ్రీ లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. ఆస్తులు పెట్టుబడుల ద్వారా ధన వృద్ధి జరుగుతుంది. వృధా ఖర్చులు నివారించాలి. రుణాల విషయంలో జాగ్రత్త చాలా అవసరం. ముఖ్యమైన కార్యక్రమాల్లో విశ్వాసంతో ముందుకు సాగాలి. ఉద్యోగంలో బాధ్యతాయుతంగా వ్యవహరిస్తే సమస్యలు అనేవి రావు. వ్యాపారంలో శ్రద్ధ పెంచాలి. శివారాధన, నవగ్రహ స్మరణ మీకు శుభప్రదమైన ఫలితాలు అందిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ వృశ్చిక రాశి వారి జీవితం అంతా కూడా ఈ సమయంలో చాలా బాగుంటుందనే చెప్పాలి. మీరు ఇప్పటి వరకు కూడా ఏదైతే కావాలని కోరుకున్నారో అది మీకు ఈ సమయంలో లభించబోతోంది. అన్ని విధాలుగా కూడా మీకు అనుకూలత అనేది అధికంగానే ఏర్పడబోతోంది. 2026 వృశ్చిక రాశి వారికి కొంచెం ఆరోగ్యానికి అయితే మాత్రం కొంచెం బలహీనత అనేది ఉండవచ్చు. అటువంటి పరిస్థితుల్లో మీరు ఈ ఏడాది మీ ఆరోగ్యం గురించి పూర్తిగా జాగ్రత్తగా ఉండాలి. మీరు మీ యొక్క ఆహారం పట్ల శ్రద్ధ వహించాలి మరియు సరి అయిన జీవన శైలిని అవలంబించాలి. అయితే మీరు మీ యొక్క ఆరోగ్యాన్ని బాగా కాపాడుకోగలుగుతారు. ఆందోళన చెందడానికి ఏమీ కూడా లేదండి. మీరు జాగ్రత్తగా ఉంటే చాలు. ఈ ఏడాది గ్రహాల స్థానాన్ని మనం పరిశీలిస్తే శని ఏడాది పొడవునా మీ యొక్క ఐదవ ఇంట్లో ఉంటాడు మరియు ఈ ఇంట్లో శని సంచారం అనుకూలంగా పరిగణించబడదు. శని మీకు కడుపుకు సంబంధించిన వ్యాధులను అయితే ఇవ్వవచ్చు. అదే సమయంలో రాహువు మీ యొక్క నాలుగవ ఇంట్లో డిసెంబర్ 5, 2026 వరకు కూడా ఉంటాడు. సరళంగా చెప్పాలి అంటే ఈ ఏడాది ఎక్కువ భాగం నాలుగవ ఇంట్లో రాహు ఉండడం వలన మీ యొక్క ఆరోగ్యానికి మంచిది కాదు. మీ గుండె, ఛాతీ లేదా ఊపిరితిత్తులకు సంబంధించిన సమస్యలు కూడా ఇవ్వవచ్చు లేదా మీ యొక్క మానసిక ఆరోగ్యాన్ని ప్రభావితం చేయవచ్చు. బృహస్పతి గ్రహం ఆరోగ్యాన్ని గురించి చెప్పాలంటే ఈ ఏడాది ప్రారంభం నుండి జూన్ 2, 2026 వరకు బృహస్పతి మీ యొక్క 8వ ఇంట్లో ఉంటాడు మరియు ఇది మంచి స్థానంగా కూడా పరిగణించబడదు. ఫలితంగా ఈ సమయంలో బృహస్పతి ఆరోగ్య విషయంలో మీకు మద్దతు అయితే ఇవ్వలేడు. జూన్ 2 నుండి కూడా అక్టోబర్ నెల 31 వరకు బృహస్పతి మీ యొక్క అదృష్ట గృహంలో ఉంటాడు మరియు ఈ యొక్క గృహంలో ఉండడం వలన అది మీ యొక్క లగ్న మరియు 5వ గృహాలను సూచిస్తుంది. ఈ సమయం ఆరోగ్యానికి మెరుగ్గా లేదా చాలా అనుకూలంగా కూడా ఉంటుంది. అదే సమయంలో అక్టోబర్ 31 తర్వాత బృహస్పతి స్థానం మీకు సగటు ఫలితాలను అయితే ఇస్తుంది. 4వ ఇంటి నుండి రాహువు యొక్క చెడు ప్రభావాలను తగ్గించడానికి ఇది పనిచేస్తుంది. 2026 సంవత్సరం బృహస్పతి మీకు 5 నెలలు బలహీనంగా మరియు మరొక 5 నెలలు అనుకూలంగా ఉంటుందని, మిగిలిన 2 నెలలు కూడా మీకు సగటు ఫలితాలు అయితే ఇస్తుందని చెప్పవచ్చు. ఈ ఏడాది బృహస్పతి స్థానం మీకు సగటు కంటే మెరుగ్గా ఉంటుంది. ఒకవైపు రాహు మరియు శని వంటి దుష్ట గ్రహాలు మీ యొక్క ఆరోగ్యాన్ని పాడు చేయవచ్చు. మరొక వైపు బృహస్పతి స్థానం ఆరోగ్యపరంగా చాలా అనుకూలంగా ఉంటుంది. కాబట్టి మీరు ఈ ఏడాది ప్రారంభం నుండి ఆరోగ్యం గురించి జాగ్రత్తగా ఉండాలని సూచన. మీరు గ్రహాల ప్రతికూల ప్రభావాలను కూడా మీరు ఈ సమయంలో నివారించవచ్చు. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి 2026 ప్రకారం 23 ఫిబ్రవరి 2026 నుండి 2 ఏప్రిల్ 2026 వరకు కూడా, అలాగే ఆగస్టు 2వ తేదీ నుండి సెప్టెంబర్ 18వ తేదీ వరకు కూడా సమయం మీకు చక్కటి అనుకూలత అనేది ఇస్తుంది. కాబట్టి ఈ కాలంలో మీరు మీ యొక్క ఆరోగ్యం గురించి జాగ్రత్త ఉండాలి. అప్పుడే మీరు మిమ్మల్ని ఆరోగ్యంగా ఉంచుకోగలుగుతారు. ఈ సమయంలో గుండె, ఛాతీ, నడుము లేదా జ్ఞానేంద్రియాలకు సంబంధించినటువంటి వ్యాధులతో మీరు కాస్తంత బాధపడవచ్చు. వ్యక్తులు అప్రమత్తంగా ఉండాలి. వాహనాలు నడుపుతున్నప్పుడు భద్రత విషయంలో పూర్తి జాగ్రత్తలు అయితే పాటిస్తే మీకు ఈ సమయంలో మేలు జరుగుతుంది. చూసారు కదండి, ఈ వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారు ఎప్పుడూ కూడా మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలవారుగా ఉంటారు. చూడడానికి అందంగా ఉండడమే కాదు, వారి యొక్క కష్ట సుఖాలను కూడా వీరితో పంచుకుంటారు. మీరు మిత్రత్వాన్ని కోరుకుంటారు. ప్రతి విషయాన్ని కూడా చాకచక్యంగా ఆలోచించి తెలివిగా నిర్ణయాలు తీసుకుంటారు. అలాగే తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండడానికి ఎక్కువగా ప్రయత్నిస్తారు. దీనివలన జీవితంలో తొందరగా ఎదగడానికి అవకాశం అనేది ఉంటుంది. స్నేహానికి ఎక్కువ విలువ ఇస్తారు. అనగా స్నేహితులతో ఎక్కువసేపు కాలాన్ని గడుపుతారు. స్నేహితులకు సహాయం చేయడం అంటే కూడా వీరికి చాలా ఇష్టం. అంతేకాదు వారి యొక్క కష్ట సుఖాలు కూడా వీరు ఎప్పుడు కూడా పంచుకుంటూ ఉంటారు. వృశ్చిక రాశిలో జన్మించిన వారు ఇతరులతో ఎక్కువగా స్నేహాన్ని పంచుకుంటారు. ఈ రాశిలో జన్మించిన వారి శరీరం కూడా చాలా గట్టిగా ఉంటుంది. అనగా దృఢమైన శరీరం కలవారుగా ఉంటారు అని అర్థం. అంతేకాదు వీరిలో కోపతాపాలు కూడా ఎక్కువగానే ఉంటాయి. అందువలన వీరు ముందు వెనకలు ఆలోచించకుండా బంధువులతోనూ స్నేహితులతో కూడా తగాదాలు పెట్టుకుంటారు. ఈ రాశి వారికి అధికమైన పట్టుదల ఉంటుంది. అందువల్ల వీరు జరిపే వ్యాపారాల్లో నష్టపోయే అవకాశం కూడా ఉంటుంది. ఏదైనా సరే ఒక విషయాన్ని ఎదురు వ్యక్తికి మొహం మీద ఉన్నది ఉన్నట్లుగా చెప్పే మనస్తత్వం వీరిది. ఆ విషయం నిజం కావచ్చు లేదా అబద్ధమైనా కావచ్చు. కానీ వీరిని కానీ మనం చూస్తే కొద్దిగా చిరాగ్గా కూడా కనిపిస్తారు. ఈ రాశి వారు మంచి హోదాలో స్థిరపడతారు. సమాజంలో ఇతరులు వీరిని చూసి భయపడి వీరిని గౌరవిస్తారు. ప్రతి విషయంలోనూ నిర్దిష్టంగా వ్యవహరిస్తారు. ఖర్చు చేయడానికి ఆలోచించే స్వభావం అయితే వీరిలో ఉంటుంది. అయినప్పటికీ కూడా అనవసరమైన ఖర్చులు చేస్తారు. వీరిని ఆశ్రయించి కొందరు తిరుగుతూ ఉంటారు. వీరికి స్త్రీల విషయంలో అపేక్ష కూడా అధికంగా ఉంటుంది. కొన్ని సందర్భాల్లో వీరికి అలవాట్లు మితిమీరడం చేత ఆరోగ్యం దెబ్బతినే అవకాశం ఉంటుందండి. అందువల్ల వీరి దురలవాట్లకు దూరంగా ఉండాలి. ఈ రాశిలో జన్మించిన వారికి సహృదయం ఉంటుంది. కొన్ని సంఘటనలకు చలించిపోయే మనస్తత్వాన్ని కూడా వీరికి అలవారుగా ఉంటారు. వీరిలో కొంతమంది దేశాటనం చేసేవారు ఉంటారని జ్యోతిష శాస్త్రం అయితే పూర్తిగా చెబుతోంది. ఈ వృశ్చిక రాశి వారు అన్ని వేళలా పనిచేయడానికి ఇష్టపడతారు. జీవితంలో అనేక సౌఖ్యాలు పొందాలనే వాంఛ వీరిలో అధికంగా ఉంటుంది. వేడుకలు, విలాసాలు వీరి జీవితంలో ముఖ్యమైన భాగాలుగా ఉంటాయి. వృశ్చిక రాశి వారి జీవిత భాగస్వామిని, పిల్లలను కూడా ఎక్కువగానే ప్రేమిస్తారు. వారితో ఎక్కువ సమయం గడపడానికి ప్రయత్నిస్తారు. ఉమ్మడి కుటుంబం అంటే వీరికి చాలా ఇష్టం. ఉమ్మడి కుటుంబంలో జీవించడానికి చాలా ఇష్టపడతారు. అలాగే స్నేహితులను ఏ విధంగా గౌరవించాలో కూడా వీరికి బాగా తెలుసు. ఈ రాశి వారికి దేవుడి మీద లోతైన విశ్వాసం అనేది ఉంటుంది. ఈ కారణం చేత ఎటువంటి పరిస్థితుల్లోనైనా నిరుత్సాహపడకుండా ముందుకు సాగుతారు. జీవితంలో ఎన్ని అడ్డంకులు ఎదురైన వాటిని వీరు ధైర్యంగా ఎదుర్కొంటారు. వృశ్చిక రాశి వారు చాలా చిన్న వయసు నుండి డబ్బు సంపాదన చేయడం మొదలు పెడతారు. ఈ వృశ్చిక రాశి వారికి ముక్కుసూటిగా మాట్లాడే ధోరణి ఉంటుంది. ఈ విషయాన్ని కూడా వీరు మనసులో దాచుకోలేరు. అందువల్ల వృశ్చిక రాశి వారిని కొందరు ద్వేషిస్తూ ఉంటారు. బాల్యం నుండే సంపాదన మొదలు పెడతారు. కావున ఏ వ్యాపారం చేసినా సరే ఆ వ్యాపారంలో విజయాన్ని సాధిస్తారు. ఒకవేళ వృశ్చిక రాశి వారు ఉద్యోగం చేస్తే వాటి తోటి ఉద్యోగం కూడా తమకు అనుకూలంగా మార్చుకుంటారు. వీరి జీవితంలో ఎంతో క్రమశిక్షణతో ఉంటారు మరియు విలువలకు కూడా అధిక ప్రాధాన్యత ఇస్తుంటారు. చూస్తారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.